హలో అందరికీ, welcome to S S home foods. ఈరోజు వీడియోలో ఒక మంచి గుడ్ న్యూస్ని మీతో షేర్ చేసుకుంటున్నానండి. అదేంటో కాదు, నేనైతే గూగుల్ యాడ్సెన్స్కి అప్లై చేశాను, నాకు పిన్ వచ్చేసిందండి. I'm so happy. ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకోవడానికే ఈ వీడియో అప్లోడ్ చేశాను. సో ఇక్కడ నేను ఒక త్రీ స్టెప్స్లో యూట్యూబ్ని ఎలా రన్ చేయాలో చూపిస్తున్నానండి. మీన్స్ మీకు వివరంగా చెప్తాను, ఎందుకంటే నాకు లైవ్లో ఒక టూ త్రీ మెంబర్స్ అడిగారు, లైక్ లైవ్ ఎలా పెడుతున్నారు, షార్ట్స్ ఎలా వస్తున్నాయి, మీన్స్ ఎలా పెడుతున్నారు, ఎలా పెట్టాలి, కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి, ఈ విధంగా కొన్ని డౌట్స్ అడిగారు. సో నేను లైవ్లో అయితే ఎక్స్ప్లెయిన్గా చెప్పలేకపోయాను, బట్ ఈ వీడియోలో ఫుల్గా చెప్తాను. మీకు ఇందులో ఏవైనా యూజర్ పాయింట్స్ ఉంటే కనుక, మీకు ఏవైనా యూజ్ అవుతాయి అనుకుంటే మీరు తప్పకుండా ఈ వీడియోని చూడండి ఎండ్ వరకున. సో ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసేటప్పుడు నాకు ఎవ్వరూ సపోర్ట్ చేయలేదు, నాకు యూట్యూబ్ కోసం ఏమీ తెలియదండి, జీరో నాలెడ్జ్. మొత్తంగా నేను టెక్ ఛానల్స్ అన్నీ చాలా చూస్తూ నేర్చుకున్న కొన్ని టిప్స్ని, పాయింట్స్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా యూట్యూబ్ని స్టార్ట్ చేయాలి అనుకుంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, ఒకవేళ నేను ఏవైనా పాయింట్స్ స్కిప్ చేసినా మీ నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను వాటికి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలానే మొత్తం తెలుసని కాదు, బట్ ఈ రోజు ఇక్కడ వరకు Google adsense pin వచ్చినంత వరకు లాక్కొచ్చామంటే మనం చాలా ఫేస్ చేసి ఉంటాం కదా అప్స్ అండ్ డౌన్స్. సో నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఫస్ట్లీ ఇక్కడ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటే చాలా ఓపిక ఉండాలండి. అంటే మనం ఎప్పుడో వీడియో పెట్టేసి ఎప్పుడో మనకు టైం దొరికినప్పుడు వీడియో పెడదాం, లేదంటే నచ్చిన కంటెంట్ పెట్టేద్దాం అనుకుంటే అవ్వదు. ఒకే కంటెంట్ తీసుకోవాలి, డైలీ ఒకే టైమింగ్స్లో పెట్టాలి, డే బై డే పెట్టాలన్నమాట వీడియోస్. అప్పుడే రీచ్ అనేది తొందరగా వెళ్తుంది. సో ఏదో ఒక కంటెంటే తీసుకోండి. ఒకవేళ డాన్సింగ్ అయితే డాన్సింగ్, వ్లాగ్స్ అయితే వ్లాగ్స్, లేదంటే ఎంటర్టైన్మెంట్ అయితే ఎంటర్టైన్మెంట్, కుకింగ్ అయితే కుకింగ్, ఏదో ఒక కంటెంట్ తీసుకోండి. అది మంచిగా వైరల్ అయితే కనుక ఛానల్ గ్రోత్ చాలా బాగుంటుందన్నమాట. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే, టైమింగ్స్లో అప్లోడ్ చేయండి video, consistency day by day upload చేయండి, కెమెరా క్వాలిటీ బాగుండాలి. అలానే ఇక్కడ నేను ఇంకో మెయిన్ పాయింట్ చెప్తున్నానండి, మనం తీసుకునే కంటెంట్ అనేది జనాలకు నచ్చి ఉండాలన్నమాట. సో ఈ పాయింట్స్ని గుర్తుపెట్టుకొని మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయొచ్చు. సో ఇక్కడ నా యూట్యూబ్ ఛానల్ జర్నీ కోసం మీతో షేర్ చేసుకుంటున్నానండి. నేనైతే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జనవరి ట్వంటీ సెకండ్ స్టార్ట్ చేశాను. కంటెంట్ అనేది కుకింగ్ తీసుకున్నాను. ఇంట్లో మనకి వీలుగా ఉండేది కుకింగ్నే. సో మనకి వచ్చిన రెసిపీస్ని జనాలతో షేర్ చేసుకోవడం చాలా బాగుంటుంది అనిపించి నేను కూడా కుకింగ్ ఛానల్ని స్టార్ట్ చేశాను. ఇలా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాక నాకు అర్థమైందండి ఇందులో ఉన్న కష్టం ఎంత ఉంటుందో. కానీ ఈ కష్టానికి ప్రతిఫలం తప్పకుండా లభిస్తుందండి, ట్రస్ట్ మీ. ఓపిక అనేది చాలా ఎక్కువగా ఉండాలని స్టార్టింగ్లో అన్నాను కదా, ఆ ఓపికని అలా కంటిన్యూ చేస్తూ ఉండాలి. లేదు కొన్ని నెలలు వీడియోస్ అప్లోడ్ చేసేసి మనకి సబ్స్ రావట్లేదు, వ్యూస్ రావట్లేదు, మీన్స్ మనకి రీచ్ వెళ్ళట్లేదు అని నిరాశ చెందొద్దు, అస్సలు అలా డిసప్పాయింట్ అవ్వద్దండి. ఎప్పుడైనా కూడాను సిక్స్ are seven months మీరు కంటిన్యూగా వీడియోస్, లాంగ్ వీడియోస్ కానీ షార్ట్స్ కానీ అప్లోడ్ చేస్తూ ఉండండి.
తప్పకుండా రీచ్ వెళ్తుంది. ఎలా అయినా కాస్తలో కాకపోతే కాస్తైనా రీచ్ వెళ్తుంది. అలా అని మరీ దారుణంగా మీరు చేసే మీన్స్ డైలీ వ్లాగ్స్ లైక్ ఇలా పౌడర్ రాసుకున్నాను, బొట్టు పెట్టుకున్నాను, జడ వేసుకున్నాను, ఇలాంటివి కాదండి. జనాలకి యూజ్ అయ్యేవి. ఇన్ కేస్ మీరైనా అలాంటి వీడియోస్ మీరు వాచ్ చేస్తారా? స్కిప్ చేసేస్తారు కదా. సో మీరు ఎంచుకునే కంటెంట్ అనేది కరెక్ట్గా ఉండేది ఎంచుకోండి. అంటే ఇప్పుడు మనం చెప్పే ఒక పాయింట్ అనేది వేరే వాళ్ళకి, అవతల వ్యక్తికి యూజ్ అవుతుందా లేదా అని చూసుకొని మీరు ఆ కంటెంట్ని తీసుకోండి. అలా ఉంటేనే మీకు రీచ్ వెళ్తుంది. చేసే ప్రతి ఒక్క పని ఏదో మనం ఫోన్లో ఉన్న గ్యాలరీలో అప్లోడ్ చేసుకున్నట్టు యూట్యూబ్లో అప్లోడ్ చేసేస్తే జనాలకు అది యూజ్ అవ్వకపోతే మిమ్మల్ని ఎందుకు రీచ్ తీసుకెళ్తారు? వెళ్ళరు కదా. సో మీరు తీసుకునే కంటెంట్ అనేది రీచ్ వెళ్ళే విధంగా తీసుకోండి. సో నేను ఇలా కంటిన్యూగా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాను. నాకు కరెక్ట్గా ఒక సెవెన్ are six months అనుకుంటా ఇలా day by day videos upload చేస్తూ ఉంటే గ్లాస్ కేక్ అనే ఒక వీడియో గ్లాస్ కేక్ అనే ఒక వీడియో ఉంటుందండి నా ఛానల్లో. అది హాఫ్ మిలియన్ వరకు వెళ్ళిందనమాట. సో నాకు ఆ వీడియోతో లైక్ ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు సబ్స్క్రైబర్స్ యాడ్ అయ్యాయి. అంటే అప్పుడు ఫైవ్ హండ్రెడ్ సెవెంటీయో ఎంతో ఉండేవి సబ్స్. బట్ ఆ ఒక్క వీడియో వల్ల ఆ షార్ట్ ఒక్కటి వైరల్ అయింది. సో ఆ షార్ట్ వల్ల నాకైతే దగ్గర దగ్గరగా పదిహేను వందలు పదిహేడు వందలు సబ్ వరకు యాడ్ అయ్యాయి అనమాట. అలానే లాంగ్ కూడా అప్లోడ్ చేశాను, అది కూడా మంచి రీచ్గా వెళ్ళింది. బట్ నా ఛానల్ని టర్న్ చేసిన వీడియో ఏదైనా ఉంది అంటే గ్లాస్ కేక్ వీడియో. అది చక్కగా రీచ్ వెళ్ళిందండి, చాలా మంచిగా హాఫ్ మిలియన్ వరకు వెళ్ళింది. సో ప్రతి ఒక్క ఛానల్కి ఎక్కడో ఒక దగ్గర మంచి టర్నింగ్ పాయింట్ ఉంటుందండి. బట్ అది మనం పెట్టే కన్సిస్టెన్సీ మీద డిపెండ్ అయి ఉంటుందన్నమాట. సో నాకు సెవెంటీన్ హండ్రెడ్ మెంబర్స్ వరకు సబ్స్ యాడ్ అయిపోయారు. అలానే వాచ్ అవర్ చూస్తే కనుక దగ్గర దగ్గర ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ ఉండే. సో ఇంక నేనేమనుకున్నానంటే వన్ ఇయర్ కదా, ఇంకా ఇప్పుడు సెవెన్ మంత్స్ అయింది, ఇంకా చాలా టైం ఉంది, ఎంత టైం పట్టుద్ది four thousand watch hour complete అవ్వడానికి. సో సబ్స్ ఎలాగో డన్ అయిపోయాయి, సో ఇంక మనకి వాచ్ అవరే ఉంది, కంప్లీట్ అయిపోతుందిలే అనేసి అప్పటికి వీడియోస్ పెట్టడం మానలేదు, కంటిన్యూగా పెడుతూనే ఉన్నాను. బట్ వాచ్ అవర్ అనేది పెద్దగా కలవట్లేదు. అలా అని మనకి పెద్దగా సర్కిల్ కూడా లేదు, ఎవరికైనా మీన్స్ ఎక్కువగా చూడండి చూడండి అని చెప్దామన్నా అలా కూడా అవ్వట్లేదు. చాలా టెక్ ఛానల్స్లో చూశాను, మంచి మంచి సజెషన్స్ ఇస్తున్నారు. మీకు వీలైతే కనుక మధు రాక్ టెక్ ఛానల్ ఉంటుంది కదా, ఆ ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఈజీ మెథడ్స్లో చెప్తారు యూట్యూబ్ ఛానల్ ఎలా రన్ చేసుకోవాలో. సో ఇలా నేను వీడియోస్ పెట్టుకుంటూ ఉంటే దగ్గర టైం అయిపోతుంది. అలానే చాలా మెంబర్స్ ఏంటంటే కంటెంట్ పెట్టకుండా చక్కగా లైవ్ చేస్తూ వాచ్ అవర్ని తీసుకుంటున్నారనమాట. సో నేను చాలా టెక్ ఛానల్స్లో విన్నది ఏంటంటే లైవ్ అయ్యేటప్పుడు వాచ్ అవర్ కాదు, లైవ్ ఎండ్ అయ్యాక చూసే వాచ్ అవరే కలుస్తుంది అని. సో నాకు అనిపించింది మనం ఏమి యూస్ఫుల్ థింగ్స్ ఇక్కడ చూపించట్లేదు కదా, వ్యాలిడ్ పాయింట్స్ ఏం చెప్పట్లేదు, సో మన లైవ్ని ఎవరు మళ్ళీ చూస్తారు ఆఫ్ అయ్యాక అనేసి నేను కొద్ది రోజుల వరకు లైవ్ పెట్టలేదు. బట్ వేరే ఛానల్ నాకంటే వెనక స్టార్ట్ చేసి బట్ మంచిగా మానిటైజేషన్ అయిపోయింది. సరే, కంటెంట్ ఏంటి, హైప్లోకి వెళ్ళిందా అంటే అలానూ లేదు. సో నాకు అప్పుడు అర్థమైంది లైవ్ వల్ల కూడా వాచ్ అవర్ యాడ్ అవుతుంది, సబ్స్ కూడా యాడ్ అవుతున్నాయని. సో అప్పటి నుంచి నేను లైవ్ని కూడా మొదలుపెట్టాను, అంటే ఫేస్లెస్ లైవ్ అనమాట. సో అలా లైవ్ స్టార్ట్ చేసేటప్పుడు చాలామంది చాలా వరకు నన్ను బాగా సపోర్ట్ చేశారండి. వాళ్ళందరి నేమ్స్ అయితే ఇప్పుడు నేను చెప్పలేను, బట్ వాళ్ళందరూ నాకు ఎప్పటికీ గుర్తుంటారు. నాకు చాలా వరకు సపోర్ట్ చేశారు నా లైవ్ని. చాలా టైం ఉండేవారు నా కోసం లైవ్లో, అలా సపోర్ట్ చేస్తూ ఉండేవారు. ఎక్కడా కూడాను బ్రేక్ ఇవ్వకుండా నేను ఎప్పుడు పడితే అప్పుడు లైవ్కి వచ్చేవారు. చాలా thank you, thank you so much. నా లైవ్కి వచ్చి సపోర్ట్ చేసిన my brothers, my sisters, my friends అందరికీ చాలా thank you. So మీకు గనుక వీలైతే వీడియోస్ అప్లోడ్ చేస్తూ మీరు లైవ్ని కూడా పెట్టండి. అంటే మీకున్న సబ్స్క్రైబర్స్తో మీరు కూడా ఎంగేజ్ అయినట్టు ఉంటుంది. అలానే మీకు వాచ్ అవర్ కూడా తొందరగా యాడ్ అవుతుంది. ఈ పాయింట్ ఇంతవరకు మీతో ఎవరు చెప్పారో లేదో నాకు తెలీదు, బట్ లైవ్ పెడితే కనుక చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ట్రస్ట్ మీ, మీరు లైవ్ని పెట్టండి, చక్కగా లైవ్ చేయండి, సబ్స్ యాడ్ అవుతాయి, వాచ్ అవర్ కూడా యాడ్ అవుతుంది. సో మీకు నేను చెప్పదలుచుకున్న పాయింట్స్ ఇవేనండి. చాలా వరకు subscribers, views, C P M, R P M, monetization ఇవన్నీ మీకు టెక్ ఛానల్స్ వాళ్ళు కూడా చెప్తారు. కానీ మనం ఫేస్ చేసిన కొన్ని పాయింట్స్ అనేవి ఇవతల వాళ్ళు ఫేస్ చేయకుండా ఉండే విధంగా ఇక్కడ నేను చెప్తున్నాను. సో మీరు ఈ విధంగా ట్రై చేయండి, లైవ్ని కూడా పెట్టండి. అలానే యూట్యూబ్ మనకి కొన్ని సాంగ్స్ ఇస్తుంది కదండి, ఆ సాంగ్స్ని వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. మీన్స్ ఫ్రీ మ్యూజిక్ అని ఇస్తుంది కదా, ఆ మ్యూజిక్ని అవాయిడ్ చేస్తే కనుక మీకు రీయూజ్డ్ కంటెంట్ పడదనమాట. లేకపోతే మనకి ఓకే, చదువు వచ్చిన వాళ్ళకి ఓకే, ఎలా అయినా రీయూజ్డ్ కంటెంట్కి అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ అన్ఎడ్యుకేటెడ్ అయితే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి మ్యాక్సిమం ఆ సాంగ్స్ని యూజ్ చేయొద్దు. ఎందుకంటే ఇలా నేను యూజ్ చేయడం వల్లే, యూట్యూబ్ వాడు ఇచ్చిన ఫ్రీ మ్యూజిక్ని యూజ్ చేయడం వల్ల నాకైతే రీయూజ్డ్ కంటెంట్ పడిందండి. సో అలా పడడం వల్ల చాలా వరకు స్ట్రగుల్ అవ్వాల్సి వస్తుంది. సో మ్యాక్సిమం మీరు మీ ఓన్ వాయిస్ని ఇవ్వండి, అదర్ వేరే మ్యూజిక్స్ ఏవి పెట్టుకోవద్దు. చక్కగా కంటెంట్ చేయండి, మీ ఓన్ వాయిస్తో ఎక్స్ప్లెయిన్ చేయండి, సరిపోతుంది. ఇలా రీచ్ వెళ్తేనే మీ ఒరిజినల్ రీచ్ అంటే అలా వెళ్తే కనుక. సో ఇలా రీయూజ్డ్ కంటెంట్ పడ్డాక నాకు చాలా టెన్షన్ అనిపించింది, మానిటైజేషన్కి అప్లై చేసేగానే ఇదేంటిది రీయూజ్డ్ కంటెంట్ పడింది అనేసి. సో అప్పుడు నాకు ఆప్షన్స్ రెండు ఉంటాయి కదండి రీయూజ్డ్ కంటెంట్ అప్పుడు. నేనైతే ఫస్ట్ ఆప్షన్ తీసుకున్నాను. అది మనం ఒక వన్ మినిట్ వరకు మన ఫేస్ చూపించి యూట్యూబ్ వాడికి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి. లైక్ ఎలా అంటే వేరే వాళ్ళ కంటెంట్ ఏది మన ఛానల్లో పెట్టుకోలేదు, అలానే మనం యూజ్ చేయలేదు అనేసి యూట్యూబ్ వాడికి మనం ఫేస్ చూపిస్తూ ఇంగ్లీష్లో చెప్పాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనం యూజ్ చేసే ట్రైపాడ్ ఇవన్నీ కూడాను ఒక నిమిషం పాటు వీడియో తీసి పెట్టాలి. థర్డ్ పాయింట్ వచ్చేసి మన ఛానల్లో ఎడిటింగ్ ఎలా చేస్తాం, మన ఛానల్కి వీడియోని ఎడిటింగ్ ఏ యాప్లో చేస్తాం అది కూడా స్క్రీన్ రికార్డ్ తీసి పెట్టాలి. ఇంకోటి ఏంటంటే మన ఛానల్ హైప్, ఇలా ఈ వీడియోతో మనకి హైప్ వెళ్ళింది, మా ఛానల్ ఇది ఇది అని ఎక్స్ప్లెయిన్ చేసి అదొక నిమిషం పెట్టాలి. మొత్తంగా ఐదు నిమిషాల పాటు వీడియో పెట్టి అపీల్ పెట్టాలన్నమాట.
మ్యాక్సిమం మనకి టూ డేస్ ఆర్ త్రీ డేస్లో రిప్లై వచ్చేస్తుంది. ఒకవేళ అలా రాలేదు అంటే మీరు ఎలిజిబుల్ కానట్టు. త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ అప్పీల్ పెట్టుకోమని మళ్ళీ మనకు మెసేజ్ వస్తుంది. సో యూజ్ చేసుకునేటప్పుడే మ్యూజిక్ని మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి చూడండి. సో నేను ఇలా అప్పీల్ పెట్టుకున్నాక నాకు ఈవినింగ్ కల్లా వచ్చేసింది become a YouTube partner successfully అనేసి. సో నెక్స్ట్ డే నుంచి లైవ్ పెట్టేటప్పుడు సూపర్ thanks లేదంటే మెంబర్షిప్స్ ఇట్లాంటివి యాడ్ అవుతాయి అన్నమాట ఈ మినీ మానిటైజేషన్ వల్ల. లైవ్లో చెప్తున్నా కదా, నా వరకు చాలామంది సపోర్ట్ చేశారండి. వాళ్ళందరూ సూపర్ చాట్ లేదంటే సూపర్ thanks ఇవన్నీ చేసుకున్నారు, సూపర్ చాట్ ఇవన్నీ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. Thank you thank you so much ప్రతి ఒక్కరికి కూడాను. సో ఇలా యాడ్ చేసుకోవడం వల్ల మనకి డాలర్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. సో ఈ డాలర్స్ అనేవి స్టార్ట్ అయితే నెక్స్ట్ మనకి మెయిన్ మానిటైజేషన్ అయ్యేసరికి కాస్త డాలర్స్ అనేవి స్టార్ట్ అవుతూ మనీ ఎర్న్ చేస్తూ ఉండడం వల్ల మనకి ఈజీ అవుతుందన్నమాట. సో ఇలా నాకైతే మినీ మానిటైజేషన్ అయింది, లైవ్ నార్మల్ లైవ్ పెడుతున్నాను. బట్ వాచ్ అవర్ అనేది చాలా వరకు తక్కువ యాడ్ అవుతుంది. బట్ ట్వంటీ సెకండ్ కల్లా యాడ్ అయిపోవాలని నేను టార్గెట్ పెట్టుకున్నాను. అంటే పెట్టి వన్ ఇయర్ అవుతున్నట్టు, ఛానల్ పెట్టి వన్ ఇయర్ అవుతున్నట్టు. సో నేనైతే ట్వంటీ సెకండ్ అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జాన్ ట్వంటీ సెకండ్కి పెట్టాను. Two thousand twenty five Jan twenty second వచ్చేస్తుంది. నాకైతే ఇంకా చాలా వరకు థౌజండ్ వరకు వాచ్ అవర్ యాడ్ అవ్వాలి. సో చాలా టెన్షన్ అనిపించింది. బట్ లైవ్ని నేను కంటిన్యూ చేశాను, ఎక్కడ కూడాను గ్యాప్ లేకుండా. చాలా వరకు చాలామందిని కాంటాక్ట్ అయ్యి చాలా వరకు హెల్ప్ కూడా చేశారు చాలామంది. Thank you thank you so much help చేసినందుకు. వాళ్ళ పేరు మెన్షన్ చేయొచ్చో లేదో నాకు తెలీదు, అందుకే నేనైతే ఇక్కడ మెన్షన్ చేయట్లేదు. చాలా మంచి హెల్ప్ చేశారండి. నాకు వాచ్ అవర్ మ్యాక్సిమం కంప్లీట్ అయిపోయింది. సో మానిటైజేషన్కి నేను అప్లై చేసేసుకున్నాను. తర్వాత అడ్రస్ వెరిఫికేషన్ కోసం గూగుల్ యాడ్సెన్స్కి అప్లై చేశాను. పిన్ అయితే నాకు మొన్నటిసారి వచ్చేసింది, ఒక ఫోర్ డేస్ బ్యాక్ వచ్చింది. నేను పిన్ కూడా ఎంటర్ చేసేసానండి. ఇంకా డాలర్స్ విషయమే. సో ఇంతవరకు ఒక ఎత్తు అయితే, మీన్స్ మానిటైజేషన్ చేసుకునేంత వరకు ఒక ఎత్తు అయితే, డాలర్స్ యాడ్ చేసుకోవడం సంపాదించడం ఇంకో ఎత్తు అనమాట. సో నాకు ఇంతవరకు వన్ ఇయర్ పట్టింది మానిటైజేషన్ చేసుకోవడానికి. ఇక్కడ నుంచి డాలర్స్ యాడ్ చేసుకోవడానికి ఇంకాస్త కష్టపడాల్సి వస్తుందన్నమాట. సో నా ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టుంటే ఒక లైక్ ఇవ్వండి. అలానే మీ నేము మీ ఊరు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for everyone. Thank you so much for supporting me. Thank you.